Siddipet జిల్లా మద్దూరు మండల పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో 2 రోజులుగా ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ ఎంట్రీ ప్రక్రియ కొనసాగుతుందని తహసీల్దార్ అనంతరెడ్డి తెలిపారు. గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా స్వీకరించిన దరఖాస్తులను 2 రోజుల నుండి ఆన్లైన్ చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 15వ తేదీ వరకు కార్యక్రమం నడుస్తుందని తెలిపారు. వివిధ శాఖల అధికారులు, ఆపరేటర్లు సహకరించి ఆన్లైన్ ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు.
నేను తహసీల్దార్ మద్దూరు మండలం. ఈ నూతన ప్రభుత్వం కల్పించిన 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి గత నెల 28 నుంచి 6వ తారీఖు వరకు ప్రజాపాలన నందు స్వీకరించిన దరఖాస్తులను మన మద్దూరు మండలము, దూల్మిట్ట మండలము 3 భాగాలుగా, అంటే దూల్మిట్ట టీం ఒకటి, మద్దూరులోని కొన్ని గ్రామాలు ఎంపీడీఓ టీంకు ఒకటి, నేను అనగా తహసీల్దార్ అయిన నాకు కొన్ని గ్రామాలను అలాట్ చేస్తూ టీములుగా 3 టీములుగా విభజించినారు.
హలో. చెప్పండి సార్. ఇప్పుడు అది
ఇప్పుడు ప్రస్తుతం నాకు అలాట్ చేసిన 6 గ్రామ పంచాయతీల నందు నేను ఒక దాదాపుగా 10 మంది ఆపరేటర్లను పెట్టి అది
ఆ హెడ్ మాస్టర్ దాంట్లో లాగిన్ అయ్యాను సార్ నేను ఎక్కడున్నాను సార్. చేసిన సార్, నేను లాగిన్ అయితే చేసిన సార్.
ఆన్లైన్ నమోదు ప్రక్రియను జరుపుతున్నాము. నాకు 4000 అప్లికేషన్స్ వచ్చినాయి. అంటే నా టీంకు, మద్దూరు మండల టీంకు 4000 అప్లికేషన్స్ వచ్చినాయి. దూల్మిట్ట టీంకు ఒక 5000 అప్లికేషన్స్ వచ్చినాయి. తర్వాత 3500 దాకా ఎంపీడీఓ టీంకి వచ్చినాయి. ఏ టీం లీడరు ఆ టీము నందు వారి వారి గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆపరేటర్లను, మన కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న ఆపరేటర్లను నియమించుకొని ప్రజాపాలన వచ్చిన దరఖాస్తులను వారి ఆన్లైన్లో క్రోడీకరించడం జరుగుతుంది.